కొంచెములో సరిపుచ్చక పెంచినవి గ్రంథమనుచు పెద్దలలుగకన్ మించిన వేడ్కతో వినుడి పెంచిన యర్థంబునే దెల్పెద లోకులెల్లా అర్థము తెలిసి మదినుల్లాసిల్లా పెంచితి పెంచితి కొంచాము వెడలుపు ఉంచుండే నదిలో తంచెంచిన మదిని తెల్పెద లోకులెల్లా అర్థము తెలిసి మదినుల్లాసిల్లా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబుక శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన ప్రకరణమునందు మనం చివరి కందార్థం అనగా 21వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అయ్యలారా దీనిని ఆశాంతము వదలక వినమని, ఆ వినినటువంటిది ఆది నుంచి తుది వరకు, తుది వెళ్ళేంత వరకు కనమని, నేను లేనంత వరకు కనమని, అయినా మీరు సకలాన్ని ఎరిగినటువంటి అంటే జ్ఞానమును కాని, అదేవిధంగా నేనే బ్రహ్మం అనేటువంటి ఉపనిషద్ వాక్యములను కాని మీరినటువంటి ఆ భావాన్ని సంపూర్ణముగా గ్రహించినటువంటి, దానికి అతీతమైనటువంటి పరిపూర్ణ స్థితిని పొందినటువంటి వేదాంతార్థాతీత వేత్తలు మీరని, మీరు ఇందు నేను ఎక్కడైనా మద్గురుదేవుని వాక్యము మీరి ఉన్నట్లయితే దానిని సవరించండని, నేను దీనిని ప్రొద్దుపోకకు ఈ కాలమనబడేటువంటిది లేనటువంటి కాలాతీతమైనటువంటి కేవలాత్మ దగ్గరికి తీసుకెళ్లేందుకు ఒక సంవాదముగా, గురు శిష్య సంవాదముగా కల్పించాను, అది కూడా కలగా కల్పించాను అని తెలియజేసినటువంటి గురుదేవులు చివరి కందార్థంలో అంటూ ఉన్నారు. అయ్యలారా, కొంచెములో సరిపుచ్చక పెంచినవి గ్రంథమనుచు పెద్దలరుగకన్ మించిన వేడ్కతో వినుడి పెంచిన యర్థంబునే తెల్పెద లోకులెల్లా అర్థము తెలసి మది నుల్లా సిల్లా. ఈ భావము తెలిసినట్లయితే ఇక మది ఉల్లాసంతో ఉంటుందయ్యా. ఆ మది ఏమవుతున్నది? నెమ్మది అయిపోతుందయ్యా.
ఇక దాని యొక్క ఆనందరహితమైనటువంటి ఆనందాతీత స్థితిలో అది శివరామ దీక్షలో చెప్పినట్లుగా పూర్ణ మనస్సు అవుతుందయ్యా, పూర్ణ మనస్కులవుతారయ్యా. దీని యొక్క భావం తెలిసినట్లయితే, దీని లోతు తెలిసినట్లయితే. అలా తెలియజేస్తూ ఉన్నానయ్యా. లోకులందరూ కూడా దీని యొక్క భావం తెలిసినట్లయితే పూర్ణ మనస్కులవుతారయ్యా. లోకులెల్లా అర్థము తెలిసి మదినుల్ల సెల్లా అలా అవుతారు. అయినా ఒక విషయాన్ని మీతో నేను చెప్పదలుచుకున్నానయ్యా. కొంచెములో సరిపుచ్చక ఇప్పటి వరకు ఈ 21 కందార్థములలో నేను చేసినటువంటి మీకు విన్నపం చేసుకున్నటువంటి విషయం ఇంతలా చెప్పవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చినదో చెప్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. ఇది ఒక కందార్థంలో ఇమిడ్చేందుకు వీలవుతుంది మీ పోంట్లకు. మీరేమనుకుంటారు, కొంచెములో చెప్పకుండా పెంచిన ఈ గ్రంథమనుచు ఈ గ్రంథాన్ని ఇలాగా ఎందుకు పెంచావు అనేటువంటి భావంతో పెద్దలలుగకన్ మీరు కోపం చేయకండి అయ్యా, కనికరముంచండి. ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఎక్కువగా ఇన్ని కందార్థములుగా రచించవలసినటువంటి అవసరం ఏమొచ్చింది అనేటువంటి భావన మీలో ఉండవచ్చు. కానీ ఒక విషయం చెప్తున్నాను, మీరు ఆనందంగా వినండి. మించిన వేట్కతో వినుడి. ఎలాంటి ఆనందం అది? మించిన వేట్క, ఆనందాన్ని మించినటువంటి ఆనందాతీతంలో వినండి అయ్యా. వేట్క మీరి వినండి అయ్యా, ఆనందరహిత స్థితిలో వినండి అయ్యా. అక్కడ నేనుండను కదా, అలానే మీరలు లేరు కదా అక్కడ. అలాంటప్పుడు విన్నట్లయితే అప్పుడయ్యా ఒక విషయం చెప్తున్నాను మీకు. పెంచిన అర్థంబు నే తెలిపేదా, నేను ఎందుకు పెంచవలసి వచ్చినదో ఆ భావాన్ని మీకు ఎరిగిస్తాను. పెంచిన అర్థంబు నే తెలిపేదా, నేను చెప్తానయ్యా ఎందుకు పెంచవలసి వచ్చినదో చెప్తాను. అయితే నేను తెలిపిన తర్వాత లోకులెల్లా కూడా నేను పెంచినటువంటి ఉద్దేశం ఏదైతే ఉన్నదో, పెంచిన భావం ఏదైతే ఉన్నదో, పెంచిన అవసరం ఏదైతే ఉన్నదో దాని యొక్క ఆ రీతిని తెలిసి దానిని గ్రహించి అందరూ కూడా పూర్ణ మనస్కులవుతారయ్యా. మది ఉల్లసిల్లుతుందయ్యా, మది ఆనంద డోలికలలో, ఆనందాతీత డోలికలలో ఉంటుందయ్యా. అంటే తెలియని విషయాన్ని ఇక ఏ విషయం తెలుసుకుంటే వేరే విషయం తెలుసుకోవలసినటువంటి అవసరం లేదు. అలాంటి దానిని తెలియజేసేందుకై ఇంతగా పెంచవలసి వచ్చింది. అందుకే అంటూ ఉన్నారు, పెంచీతి పెంచీతి గొంచాము వెడలూపు, పెంచీతి పెంచీతి గొంచాము వెడలూపు, ఉంచుండే నది లోతంచెంచి నా మదిని తెలిపేదా లోకులెల్లా. నా మనసును చెప్తున్నానయ్యా మీకు. ఇది ఎలా అంటే చెప్తూ ఉంటే పెరుగుతూ వచ్చిందయ్యా, ఇది వెడల్పు అవుతూ వచ్చింది. నేను విస్తృతికి భీతి చెందలేదయ్యా, గ్రంథ విస్తృతికి భీతి చెందలేదు. కారణం, పెంచవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చిందో కూడా చెప్తున్నాను నేను. ఆ భావాన్ని విని లోకులందరూ కూడా, వినేటువంటి వారందరూ, కనేటువంటి వారందరూ కూడా పూర్ణ మనస్కులయ్యేందుకు పెంచవలసి వచ్చినది. అయినా ఉంచుండే నది లోతంచెంచి, అది ఆ లోతుని ఎంచాను నేను, ఆ లోతుని చూసిన వాడను నేను. ఎందుకని ఇక్కడ ఒక విషయం మనం చర్చించుకున్నట్లయితే, వెడల్పు తక్కువగా ఉన్న దగ్గర ఒక నది ఏదైతే ఉన్నదో, ప్రవాహ రూపంగా ఉన్న నది వెడల్పు తక్కువగా ఉన్న దగ్గర లోతు ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఈదుట గాని దాటుట గాని అసాధ్యం. ఎందుకని? లోతు ఎక్కువగా ఉన్న దగ్గర సుడిగుండములు లేక మనకు అవరోధాలు ఎక్కువగా ఉంటాయి. అదే వెడల్పుగా ఉన్నట్లయితే మన యొక్క అవ్వలి తీరానికి చేరేందుకు మార్గం సుగమముగా ఉంటుంది. అది తెలుసు నాకు. అందుకోసం కాస్త వెడల్పు చేశాను. వెడల్పు చేసిన దాని వల్ల ఏమవుతుంది? సులభంగా గ్రాహ్యమవుతుంది, సులభంగా భావనకి అందుతుంది అనే ఉద్దేశంతో చేశానయ్యా. ఉంచుండే నది లోతంచెంచి, అది లోతు అని నాకు తెలుసు. ఎందుకని? నేను దానిని దర్శించి ఉన్నాను, గ్రహించి ఉన్నాను, దానిలో నేను పయనించి ఉన్నానయ్యా. ఇంకొక విషయం, ఉంచుండే నది ఉంచుండే అది ఎలాంటిది? ఏ కాలమందున ఏక ప్రకారముగా మార్పు చెందనటువంటి పరిపూర్ణము ఎలాంటిదో, దాని లోతు ఎలాంటిదో, ఎలా దానిని తెలుసుకోవలెను అనేటువంటి విధానము మద్గురుదేవుని దయతో నాకు ఎరుకయ్యా. ఆ ఉంచుండేది ఎల్లప్పుడూ ఉండబడేటువంటిది, ఎప్పటికీ ఉండేటువంటి పరిపూర్ణం ఏదైతే ఉన్నదో ఆ పరబయలును ఉండ చూసినటువంటి వాడను కానా దానిని చేరుకునేందుకు ఈ లోతైనటువంటి ప్రవాహం ఏదైతే ఉన్నదో, ఈ ఎరుక ఏదైతే ఉన్నదో దానిని ఎంచినటువంటి వాడనయ్యా నేను. కాబట్టి అది తెలిసి ఎలా నా మదిని, ఆ నా మది ఏదైతే ఉన్నదో, మద్గురుదేవుని దయతో నేను పొందినది ఏదైతే ఉన్నదో దానిని నా మదిని తెలిపేద లోకులెల్లా. అర్ధంబు తెలిసి మదినుల్లా సిల్లా, నా మదిని తెలిసినటువంటి మీలాంటి వేదాంతార్థతీతవేత్తలైనటువంటి మీరు, మీకు నా మది తెలుసయ్యా. కాబట్టి మీరు నా యొక్క భావాన్ని గ్రహించి మీరు ఆనందాతీతమైనటువంటి స్థితిని అందుకుంటారని కోరుకుంటూ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు సభా విజ్ఞాపనను ముగించారు.
ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే సభా విజ్ఞాపనన్నామ ప్రథమోధ్యాయః. జై గురుదేవా.